హాయ్ ఫ్రెండ్స్, మనం చేసుకున్నాము సున్ను పిండి సోప్ అండి. ఇది సోప్గా పనిచేస్తుంది, అలాగే స్క్రబ్బర్గా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు చలికాలం ప్రతి ఒక్కరికి చర్మం అనేది పగుళ్ళు అదంతా వస్తుంది కదా, దానికని మనం స్క్రబ్బర్ అనేది తనిగా వేయని అవసరం లేదు. ఈ సోప్ వాడడం వల్ల సోపు అండ్ స్క్రబ్బర్ రెండు విధాలుగా మనకు పనిచేస్తుంది. ఈ వీడియో అనేది ఫుల్ వీడియో కూడా చూడండి, అప్పుడే నేను మీకు దీంట్లో ఏమేమి వేసానో తెలుస్తుంది. నేను ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకొని కూడా చూపిస్తాను ఎంత మంచి ఫోమ్ వస్తుందో చూడండి. ఇంత మంచిగా ఫోమ్ రావాలి అంటే దీంట్లో ఒక ఐటమ్ అనేది వేస్తాము. ఇది ఎవ్వరు చెప్పరండి, నేను మాత్రమే మీకు సీక్రెట్ చెప్తున్నాను. ఇది ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి, అప్పుడే మీకు అనేది దీంట్లో నేను ఏం ఫోమ్ వేసాను అనేది మీకు తెలుస్తుంది. మనం ప్రతి ఒక్కటి న్యాచురల్ వేలోనే చేస్తున్నాము. మంచి ఫోమ్ అనేది వస్తుందండి. మామూలు సోప్ మనం బయట కొనుక్కునే సోపు ఎలా అయితే నొరగొస్తుందో అలాగే నొరగొస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఫుల్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను, ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి, అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది, ఎలా తయారు చేసుకోవాలో తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ దానికోసం లింక్ ప్రెస్.